ఇప్పుడు మాకు ఈ షెడ్ వచ్చేసి సుమారుగా పన్నెండు వందల నుంచి పదమూడు వందల ఎస్ఎఫ్టీ షెడ్ అండి. దీంట్లో కేవలం నేను ఒక రెండు వందల యాభై మూడు వందలు మ్యాక్సిమం అంతవరకే ఉంచుతాండి. అట్లా ఉండడం వల్ల లాభం ఏంది అంటే మనకు ఎక్కువగా గుంపు జమ అయితే అవి పొడుచుకోవడం జరుగుతుందండి. జనరల్గా ఈ పందెం బ్రీడ్లో ఒక గుణం ఏముంటుందంటే ఇవి ఒక పుంజు ఇంకో పుంజు ఎప్పుడు పొడుచుకుంటూ ఉంటాయి. కాబట్టి కొంచెము ఫ్రీగా ఉన్నది, ఎక్కువ ప్లేస్ ఉన్నది అన్నప్పుడు పొడుచుకోవడానికి అవకాశం ఉండదు. తర్వాత పెట్టెల మీద కూడా పుంజులు పారినప్పుడు క్రాసింగ్ ప్రాపర్గా జరిగి మనకు తొక్కిన ప్రతిసారి కూడా మనకు గుడ్డు ఫామ్ అయ్యేటప్పుడు హండ్రెడ్ పర్సెంట్ పిల్లలు కావడానికి మనకు అవకాశం ఉంటుందండి. అందుకనే ఇంత పెద్ద షెడ్లో కూడా మనం తక్కువ సాంద్రతతో, అంటే తక్కువ సంఖ్యలో ఎక్కువ విస్తీర్ణంలో తక్కువ సంఖ్యలో కోడి పెట్టెలు చేసుకోవడం జరిగిందండి. ఇప్పుడు ఈ షెడ్లోనే ఉంచి సాస్తామండి. వీటిని జనరల్గా ఎక్కువ బయటకి ఇడవం. ఎందుకంటే ఈ కోడి గుణం ఎట్లా ఉంటుందంటే ఎక్కడన్నా చాటు దొరికిందంటే పోయి అక్కడ గుడ్లు పెడుతుందండి. మనము ప్రొడక్షన్ కోసం కావాలి అనుకుంటున్నాం కాబట్టి వీటిని ఈ షెడ్లో పెడతాము. వీటికి సఫిషియంట్ ఫుడ్ ఇస్తామండి. మేము ప్రతిరోజు కూడా వీటికి మొక్కలు ఇస్తాము, జొన్నలు ఇస్తాము, నూకలు, పరము, వడ్లు. తర్వాత నేను నా సొంతంగా తయారు చేసుకున్నటువంటి డిజైన్ ఉందండి. ఒక రైస్ కుక్ చేస్తా అంటే దాంట్లో తవుడు, మొక్కజొన్న, గోధుమ ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ కలిపి నేను ఒక ఫుడ్ తయారు చేసి మార్నింగ్ టైంలో వీటికి ఇవ్వడం జరుగుతుందండి. మళ్ళీ ఈవినింగ్ టైమే నేను వీటికి ఫీడ్ ఇస్తాను అండి. వీటికి కొన్ని కొన్ని సందర్భాలలో మనకు లేయర్ ఫీడ్ కూడా వాడతామండి. ఇప్పుడు ఏదన్నా డైరెక్ట్ చెప్పడం నా అలవాటు. మేము లేయర్ కూడా ఫీడ్ కూడా వాడతాం. ఎందుకు అంటే లేయర్ ఫీడ్లో వీటికి కావాల్సినటువంటి ప్రోటీన్స్ కానివ్వండి, విటమిన్స్ కానివ్వండి, కాల్షియం, ముఖ్యంగా గుడ్లు పెట్టే కోళ్లకు గుడ్డు పెంకు గట్టిగా రావాలి, మంచి గుడ్డు ఫర్టైల్ గుడ్డు రావాలి అన్నప్పుడు కొన్ని ప్రాపర్గా విటమిన్స్ మినరల్స్ కూడా అవసరం అండి. అవి అవసరం ఉన్నప్పుడు మనము లేయర్ ఫీడ్ ద్వారా మనకు అందుతుంది కాబట్టి మేము రోజులో ఒకసారి లేయర్ ఫీడ్ ఇస్తాము. ఇంకోసారి నా ఓన్గా డిజైన్ చేసుకొని తయారు చేసినటువంటి ఫీడ్ని మార్నింగ్ పూట ఇస్తాము. వారంలో ఒకసారి రెండు సార్లు వడ్లు ఇవ్వడం జరుగుతుంది. వారంలో ఒకసారి నూకలు కానీ పరం కానీ ఇవ్వడం జరుగుతుంది. అంటే ఒకటే కంటిన్యూషన్ ఫీడ్ కాకుండా డిఫరెంట్ డిఫరెంట్ ఫీడ్స్ వాటి టేస్ట్కి తగ్గట్టుగా ఆ కోడి గ్రోత్ మంచిగా రావడానికి మేము ఈ విధంగా డిఫరెంట్ ఫీడ్స్ మేము మేనేజ్ చేసుకుంటా ఉన్నాము. ఈ విధంగా ఫీడ్స్ ఇస్తూ ఉన్నాము. అదేవిధంగా మేము ఇప్పుడు వేసుకున్న షెడ్ కూడా నేను బందోబస్తు చేసుకున్నాను అండి. అంటే పైన రేకులు, తర్వాత సిమెంట్ రేకులు వేయడం జరిగింది. షెడ్ కూడా చుట్టుపక్కల కూడా మొత్తం జాలి వేయడం జరిగిందండి. ఆ జాలి మీద కూడా మళ్ళీ ఈ సన్న జాలి ఏదైతే ఫిష్ ఫిష్ నెట్ ఉంటుంది ఆ నెట్ వేయటం జరిగింది. దాని వెనక మళ్ళీ మనం షేడ్ నెట్ కూడా వేయడం జరిగిందండి. ఈ విధంగా మూడు రకాలుగా నేను ప్రొటెక్షన్ ఇవ్వడం జరిగిందండి. అంటే దీంట్లోకి ఎలుకలు కానీ, పాములు కానివ్వండి, ముంగిసలు కానివ్వండి, లేకపోతే పిల్లులు కానివ్వండి రావడానికి అవకాశం లేకోకుండా ఈ చుట్టూతో మొత్తం భద్రంగా పార్సల్ చేసుకొని ఈ షెడ్డుని ఫిక్స్ చేసేసుకొని దీంట్లో మనము ఈ కోళ్ళని సాధడం జరుగుతున్నాం. ఇప్పుడు మాకు ఈ కోళ్ళ షెడ్డుకు తర్వాత ఈ కోళ్ళు పెంచడానికి సుమారుగా మాకు ఈ కోళ్ళ షెడ్డే మాకు సుమారుగా లక్షన్నర రెండు లక్షల వరకు ఖర్చు అయిందండి. అంటే మేము స్టార్టింగ్లో ఒకటేసారి ఈ షెడ్ వేయలేదండి. ఫస్ట్ మామూలుగా కట్టెలు తడికలతోటి ఒక చిన్న గుడిసెలాగా వేసుకొని దానికి చుట్టూతా మంచి ఫెన్సింగ్ వేసుకొని మేము మొదలుపెట్టినాము. ఎట్లెట్లయితే మనకు ప్రొడక్షన్ కానివ్వండి, సేల్స్ కానివ్వండి మంచిగా ఉందో దాన్ని బేస్ చేసుకొని మేము తర్వాత ఈ పర్మనెంట్ షెడ్ వేయటం అనేది జరిగిందండి. ఈ పర్మనెంట్ షెడ్ వేయడం జరిగింది. దీనికి ఒక రెండు లక్షల వరకు ఖర్చు అయింది. ఇప్పుడు మా దగ్గర ఉన్న బ్రీడర్లు కానివ్వండి ఇవన్నీ కూడా కొన్ని ఐదు వేల రూపాయల పుంజులు ఉన్నాయి, దీంట్లో కొన్ని వెయ్యి రూపాయల పుంజులు ఉన్నాయి, కొన్ని నార్మల్ పుంజులు కూడా ఉన్నాయండి. ఇట్లా నేను డిఫరెంట్ వేలో ఈ విధంగా చేయడం జరిగిందండి. ఈ విధంగా క్రాసింగ్ కరెక్ట్గా జరిగితే మనకు గుడ్డు అనేది పర్ పర్ఫెక్ట్గా వస్తుంది, పిల్ల అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు ఈ విధంగా పుంజు పెట్ట క్రాసింగ్ అనేది వేరే పుంజు డిస్టర్బెన్స్ చేయకోకుండా ఉండాలండి. అట్లా చేసినప్పుడు పిల్ల అనేది కరెక్ట్ ఫామ్ అవుతుంది గుడ్డులో. అవి ఫర్టైల్ గుడ్స్ మంచిగా మనకు పిల్లలు కావడానికి అవకాశం ఉంటుందండి. ఈ విధంగా మనము చేసుకుంటే మంచి లాభదాయకంగా ఉంటుంది. ఇప్పుడు మేము ఈ షెడ్లో గమనిస్తే మీరు అక్కడ ఒక గుమ్మి ఏర్పాటు చేయడం జరిగిందండి. ఇప్పుడు ఆ విధంగా గుమ్మి ఏర్పాటు చేయడం జరిగింది అక్కడ సిమెంట్ రింగులతోటి. ఇప్పుడు దాంట్లో మేము వడ్లు స్టోర్ చేసుకుంటామండి. ఇప్పుడు వడ్లు స్టోర్ చేసుకుంటాం. దాంట్లో వడ్లు స్టోర్ చేసుకొని ఒక పంటకు వచ్చినటువంటి వడ్లు స్టోర్ చేసి మళ్ళా పంట వచ్చిన దాకా మేము ఆ వడ్లని అప్పుడు కొన్ని అప్పుడు కొన్ని మనకు కోళ్ళకు ఫీడ్ ఫీడ్ కింద వేయడం జరుగుతుంది. గుడ్లు వేయడం వల్ల లాభం ఏంది అంటే మనకు గుడ్డు సైజు మంచిగా వస్తుందండి. పిల్ల పుట్టేటప్పుడు ఏంటంటే మంచి పెద్ద పిల్లలు పుడతాయి, వెయిట్ మంచిగా వస్తాయి. అట్లా వచ్చినప్పుడు హెల్దీగా ఉంటాయి కాబట్టి పిల్ల హెల్దీగా డే వన్లోనే హెల్దీగా ఉందంటే మనకు గ్రోత్ అనేది ఫాస్ట్గా వస్తుందండి. ఈ విధంగా మనము ఈ నాటుకోళ్ళ ఫార్మింగ్ ఇట్లా ఫోర్ వెరైటీస్ ఆఫ్ బర్డ్స్ని మనం ఒక దగ్గర జమ చేసి ఒక బ్రీడ్ పుంజులతోటి దీన్ని క్రాసింగ్ చేయించుకుంటూ ఇట్లా డిఫరెంట్ బ్రీడ్ నేను తయారు చేసుకొని నేను అమ్మడం జరుగుతూ ఉందండి. దీనివల్ల మనకు పొదిగే కోళ్ళు వస్తాయి, తర్వాత మీటు పోయే కోళ్ళు వస్తాయి, గుడ్లు పెట్టే కోళ్ళు వస్తాయండి, అన్ని రకాల కోళ్ళు వస్తాయి. ఇట్లా రైతుకు నాలుగు విధాలుగా లాభం ఉండాలి అనే కొత్త ఐడియాతోటి నేను ఈ విధంగా బ్రీడ్స్ తయారు చేసుకున్నానండి. మీరు ఈ వీడియో చూడంగానే చాలామంది అనుకుంటారు దీంట్లో సోనాలి ఉన్నాయి, దీంట్లో యాసిలే ఉన్నాయి, దీంట్లో ఊరుకోళ్ళు లేవు. ఊరుకోళ్ళు కూడా ఉన్నాయండి. ఊరుకోడి గుణం ఏంటంటే అండి అది కుక్కుడు పడుతుంది. దీంట్లో కుక్కుడు పట్టే కోళ్ళు చాలా ఉన్నాయండి.
తర్వాత వివిధ బ్రీడ్లు కూడా ఉన్నాయండి. ఈ బ్రీడ్లు మనకు గుడ్లు ఎట్లా లోడ్ చేస్తాము, గుడ్లు ఎట్లుంటాయి, తర్వాత పిల్లలు ఎట్లా వెళ్తాయి, అవి బ్రూడింగ్ ఎట్లా చేసుకోవాలి, తర్వాత ఎట్లా పెద్దగా అయితే అవి కూడా మనం చూద్దాము. అక్కడికి వెళ్దాం పదండి. ఇది మా ఇంక్యుబేటర్ అండి. ఇప్పుడు మేము ఏదైతే గుడ్లు జమ చేస్తూ ఉంటామో మాకు ఆ గుడ్లన్నింటినీ కూడా మనం ఈ విధంగా ఇంక్యుబేటర్లో పెట్టుకొని మనము పిల్లలు చేయించడం జరుగుతుందండి. ఇప్పుడు ఈ విధంగా మనకు వచ్చినటువంటి గుడ్లని ప్రతి ఐదు రోజులు ఆరు రోజులకు ఒకసారి ఒక మూడు వందల నుంచి నాలుగు వందల గుడ్ల వరకు జమ చేసి ఈ విధంగా దీని మీద డేట్లు రాసుకొని మనం గుడ్లు లోడ్ చేయడం జరుగుతుందండి. ఇది వెయ్యి కోడి గుడ్ల మిషన్. ఇది మనకు కోడి కింద ఏదైతే వాతావరణం, ఉష్ణోగ్రత, హ్యూమిడిటీ ఉంటుందో ఈ మిషన్లో కూడా అదే ఉంటుందండి. చాలామందికి ఒక అపోహ ఉంటుంది, మిషన్లో వచ్చే పిల్లలు కుక్కుడు కూర్చోవు, మళ్ళీ కోడి పిల్లలు చేయవు అని. అట్లా ఏముండదండి. దాని కోడి కింద ఉండే వాతావరణమే దీంట్లో ఉంటుంది. కోడి పది పదిహేను గుడ్ల మీద కూర్చుంటే మనకు ఈ మిషన్లో మనకు వెయ్యి గుడ్ల వరకు మనకు పిల్లలు చేసుకోవడానికి అవకాశం ఉంటుందండి. మేము ఒక్కసారి వెయ్యి గుడ్లు పెట్టమండి. ఎప్పుడు పెట్టినా కానీ ఒక మూడు వందలు నాలుగు వందలు గుడ్లు పెడితే మనకు రెండు వందల యాభై నుంచి మూడు వందల వరకు కూడా మనకు ఒక బ్యాచ్ రావడానికి అవకాశం ఉంటుందండి. ఆ విధంగా వచ్చినటువంటి బ్యాచ్ల్ని మనము బ్రూడింగ్లో వేసుకొని మళ్ళీ తర్వాత వాటిని ఫార్టీ డేస్ మనకు బ్రూడింగ్ కంప్లీట్ చేసి ఆ ఫార్టీ డేస్లో వాటికి వ్యాక్సిన్ వేసుకుంటూ వాటికి ప్రివెంటివ్ మెడిసిన్స్ అన్నీ వాడి తర్వాత మనము చిక్కుని ఫార్టీ డేస్ చిక్కుని సేల్ చేయడం జరుగుతుందండి. ఇదేంటి, ఇది ఇంక్యుబేటరు. ఇప్పుడు దీంట్లోంచి వెళ్ళిన పిల్లలు ఎట్లా ఉంటాయి, బ్రూడింగ్లో ఎట్లా ఉన్నది, బ్రూడింగ్లో తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏముంది, అది మనం చూద్దాము. మనం బ్రూడింగ్ సిస్టమ్ దగ్గరికి వెళ్దాం. ఇప్పుడు మనకు ఇంక్యుబేటర్లో పెట్టిన తర్వాత ఇరవై ఒక్క రోజులకు మనకు నాటుకోడి పిల్లలు వెళ్ళటం జరుగుతుందండి. ఆ వెళ్ళిన పిల్లల్ని మనం ఈ విధంగా మనకు బ్రూడింగ్లో వేసుకోవడం జరుగుతుందండి. దీని చుట్టూతా ఒక రేకేసి దాంట్లో కింద పొట్టు పోసి దాని మీద పేపర్ వేసి తర్వాత ఈ పిల్లల్ని మనము ఇంక్యుబేటర్లో పెట్టి ఫస్ట్ రెండు రోజులు మాత్రము ఆ బెల్లం నీళ్ళు పెడతామండి. ఎందుకంటే బెల్లం నీళ్ళు పెట్టడం వల్ల లాభం ఏంటి అంటే అది పిల్ల పుట్టిన తర్వాత ఏదైతే ఎల్లో యాక్ కడుపులో ఉంటుందో అదంతా కరిగేసి మంచిగా పొట్ట సాఫ్ అవుతుందండి. దానివల్ల పిల్ల గ్రోత్ అనేది మంచిగా వస్తుంది. కాబట్టి మనం ఫస్ట్ రెండు రోజులు మాత్రము బెల్లం నీళ్ళు పెట్టడం జరుగుతుంది. తర్వాత మనము ప్రివెంటివ్ ఏదైనా యాంటీబయాటిక్స్ కానివ్వండి, లేకపోతే బలానికి బా మల్టీవిటమిన్ సిరప్స్ కానివ్వండి, మేము ఎక్కువగా వాడేది స్టాన్విటా అని వస్తుందండి. స్టాన్మాక్స్ కంపెనీ వాళ్ళది స్టాన్విటా ఫోటో అని వస్తుంది. మేము అది మల్టీవిటమిన్ వాడుతూ ఉంటామండి. వాళ్ళదే స్టాన్ సైక్లిన్ అని చెప్పి టెట్రాసైక్లిన్ పౌడర్ వస్తుంది స్టాన్ మ్యాక్స్ వాళ్ళది, మేము అదే వాడతామండి. ఈ విధంగా మనము బయోగట్ అని వస్తుంది. ఆ బయోగట్ వాడటం వల్ల ఏమవుతుంది అంటే ఈ బయోగట్టు అంట వాడటం వల్ల లోపట దానికి హాని చేసే క్రీ క్రిములు ఉంటాయండి. ఆ క్రిముల్ని చంపేసి లోపట పాజిటివ్ క్రీములు అంటే పాజిటివ్ సెల్స్ని డెవలప్ చేస్తూ ఉంటుంది. కాబట్టి మేము స్టార్టింగ్లో ఆ బయోగట్ అనేదాన్ని మేము పౌడర్ని మేము వాటర్లో కలిపి మేము ఈ పిల్లలకు వాడటం జరుగుతుందండి. ఈ విధంగా వాడటం వల్ల పిల్లల్లో ఏంటంటే పాజిటివ్ కణాలు అనేది పెరుగుతాయి, రోగ నిరోధక శక్తి పెరుగుతుంది బయోగట్టు వాడటం వల్ల. అట్లా ఈ విధంగా మేము కావాల్సినటువంటి మెడిసిన్స్ ఇవి వాడుకుంటూ లసోటా, గంబోరా, తర్వాత ఆర్డి ప్రివెంటివ్ వ్యాక్సిన్స్ వాడుకుంటూ మేము నలభై రోజులు బ్రూడింగ్ చేసి ఈ చిక్స్ను మేము కస్టమర్లకు ఇవ్వడం జరుగుతుందండి. మేము ఎవరైనా కొత్తగా ఔత్సాహిక రైతులు వచ్చి కొత్తగా స్టార్ట్ చేద్దాము, ఇంట్రెస్ట్ ఉంది మాకు అంటే మేము వాళ్ళకు ప్రిఫర్ చేసేది ఏంటంటే అండి, నలభై రోజులు బ్రూడింగ్ కంప్లీట్ అయిపోయిన పిల్లలు తీసుకువెళ్ళమని చెప్తామండి. ఎవరైతే అనుభవం ఉన్న వాళ్ళు ఉంటారు, ఒకరోజు పిల్ల తీసుకెళ్ళినా కానీ దాన్ని సాదుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇట్లా చేయాలి అన్నప్పుడు దానికి కంపల్సరీగా ఉష్ణోగ్రత ముప్పై ఐదు నుంచి ముప్పై ఏడు డిగ్రీల ఉష్ణోగ్రతను మనం కల్పించాల్సి వస్తుంది. ఇప్పుడు చలికాలంలో మనకు పద్నాలుగు పదిహేను డిగ్రీలు ఉంటుంది రాత్రిపూట అన్నప్పుడు రాత్రిపూట దాని వేడి మనం ఇరవై డిగ్రీలు పెంచాలి. పెంచాలన్నప్పుడు మనము బొగ్గులు సంబంధించి ఏదైనా బ్రూడింగ్ అన్నా ఏర్పాటు చేయాలి, లేకపోతే గ్యాస్ బ్రూడింగ్ అన్నా ఉండాలి, లేకపోతే ఆర్టిఫిషియల్ లైట్స్ పెట్టైనా కానీ మనము రెండు వందల క్యాండిల్ వాడు బల్బులు పెట్టైనా మనం ఏదో రకంగా దాంట్లో ఆ ఎంతైతే టెంపరేచర్ తక్కువ ఉందో అంత టెంపరేచర్ని మనము మెయింటైన్ చేయాల్సి వస్తుందండి. ఇది ఎందుకు చేయాలంటే మనం తల్లితోటి ఉంటే తల్లి తిప్పుతుంది, తల్లి రెక్కల కింద పండుకుంటాయి కాబట్టి వాటికి హీట్ వస్తుంది. ఇప్పుడు తల్లి లేదు, మనమే తల్లి కాబట్టి వీటికి మనము ఆర్టిఫిషియల్ హీట్ తోటి మనం వాటికి హీట్ ఇచ్చుకుంటా ఇట్లా మనము స్టార్టింగ్లో వాటికి కొంచెం ప్రీ స్టార్టర్ ఇచ్చుకొని తర్వాత నేను ఒక వారం రోజులు మాత్రము ఇటు కంపల్సరీగా వీటికి జొన్నలు, రాగులు, సజ్జలు, గోధుమలు, తర్వాత బియ్యము, తర్వాత కందులు, పెసర్లు, మినుములు, ఉలువలు, తర్వాత నువ్వులు, ఇవన్నీ కూడా నేను గ్రైండ్ చేసి సన్న రవ్వలాగా ఆడిచ్చేసి కుక్ చేస్తాను అండి. కుక్ చేసి రైస్తో కలిపి వీటికి నేను ఇవ్వడం జరుగుతుందండి. ఎప్పుడు వన్ వీక్ తర్వాత అట్లా ఒక వన్ వీక్ టెన్ డేస్ మాత్రం గ్యారంటీకి ఇస్తాను అండి. దాని తర్వాత వేరే ఫీడ్ ఇస్తాను. ఇట్లా చేస్తే మనము బ్రూడింగ్లో మేల్కోలు పాటిస్తే మనకు పిల్లల్లో ఏంటంటే మంచి స్ట్రెంత్గా పెరుగుతాయి, మోర్టాలిటీ అనేది తక్కువగా ఉంటుంది. తర్వాత పిల్ల భవిష్యత్తులో పెరిగేటప్పుడు కూడా స్ట్రెంత్గా పెరుగుతుంది అనే ఉద్దేశంతో నేను ఈ విధమైన జాగ్రత్తలు తీసుకొని నేను బ్రూడింగ్ కంప్లీట్ చేసి కావాల్సిన వాళ్ళకు నేను అందుబాటులో ఉంచుతానండి. ఇప్పటిదాకా చూసినారు కదండి నాటుకోళ్ళు మన పెంపకం ఎట్లా ఉంటుంది, వాటి మేలుకోవాలో ఎలా తీసుకోవాలి, మనం ఏ విధమైన జాగ్రత్తలు తీసుకొని ఎట్లా సాదుకుంటే ఏ విధంగా లాభాలు వస్తాయి అనేది ఇప్పటిదాకా నేను మీకు వివరంగా చెప్పినాను. ఇంకా ఎవరికన్నా డౌట్ ఉన్నా, దీనికి సంబంధించినటువంటి సలహాలు సూచనలు కావాలన్నా నాకు డైరెక్ట్గా కాల్ చేయొచ్చండి. నా మొబైల్ నెంబర్ వచ్చేసి nine eight four eight double three five three five seven అండి. మళ్ళీ చెప్తాను, nine eight four eight double three five three five seven ఇది నా మొబైల్ నెంబర్. మీరు కావాలంటే మీరు ఎప్పుడైనా నన్ను కాల్ చేయొచ్చు. ఒకవేళ మీరు డైరెక్ట్గా విజిట్ చేయాలంటే గూగుల్ గూగుల్ మ్యాప్స్లో కూడా మాది ఫామ్ ఉంటుందండి. పీజేఎస్ఎం ఆర్గానిక్ ఫార్మ్స్ అని చెప్పి మీరు గూగుల్ మ్యాప్స్లో కొడితే మాది ములకలపల్లి గ్రామము, తుర్కపల్లి మండలము, యాదాద్రి భువనగిరి జిల్లా, మా ఫామ్ లొకేట్ అవుతుందండి గూగుల్ మ్యాప్స్లో. మీరు ఎటువంటి సలహాలు సూచనల కోసమైనా ఫామ్ విజిట్కైనా రావచ్చండి. ఎప్పుడైనా నేను మీకు అందుబాటులో ఉంటాను. నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి కిరణ్ రైతు టీవీ వాళ్ళకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్తే.